మిత్రాదులు కూడా కాదు. మన ఉద్ధారకులు ఎవరు? మన చుట్టాలు బంధువులా కాదు అంటున్నాడు ఇక్కడ చూడు. మరెవ్వరు కూడా కాదు. ఇంకా వాళ్ళు ఎవరు మనల్ని ఉద్ధరించరు, ఎవరు మనల్ని ఉద్ధరించడానికి ముందుకు రారు. తన యొక్క శుద్ధ మనస్సే తన యొక్క ఉద్ధారం. నీ యొక్క మంచి మనస్సే స్నేహితుడు నీకు. శత్రువైనా మిత్రువైనా చుట్టమైనా బంధువైనా నిన్ను ముందుకు తీసుకెళ్లేదైనా, దేని వైపు సన్మార్గం చేయించేదైనా, సద్ధర్మం చేయించేది కూడా నీ మనస్సే. నీ మనస్సే నీకు ఉద్ధారకుడు అంటున్నాడు ఇక్కడ. మనం నీ మనస్సును మంచిగా ఉంచుకో ముందు. నిర్మలంగా విషయరాహిత్యాన్ని దూరం చేయి, దృశ్యవాసనలు ఏమీ లేకుండా నిర్మలమైన మనస్సే నీకు ఉద్ధారకుడు. అద్దంలాగా ఉంచుకో నీ మనస్సును, దుమ్ము ధూళి విషయవాసనలు ఈల మాటల మేడలు నీ మనస్సు అద్దం మీద వెయ్యకు, అది నీ కనబడదు, అది నీ ఆత్మ నీకు దర్శనం ఇయ్యది. అందుకని అట్టి మలిన మనస్సే మనను పతనం చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఇవి అవి అందరి తీస్తావో దాని మీద పడుతుంది, నిన్ను మన పక్కకు లాగే, అప్పుడు నిన్ను నరకం వైపు తీసుకెళ్తది ఆ మనస్సు. నీ మనస్సే నీ ఉద్ధారకుడు అంటున్నాడు. అది ఏ శత్రువు? నీ మనసు. కోపమే శత్రువు, ప్రేమ దయా చుట్టం. ప్రేమతో ఉన్నామనుకో మనస్సు సంతోషంగా ఉంటుంది. ఆ కోపంతో ఉన్నామనుకో ఇట్లా ఒక అగ్గిపుల్ల గీక్తాను చూడండి, ఎట్లా మంట వేస్తుంది. ఆ కోపం కూడా గింత వాళ్ళ మీద కోపం వచ్చిందంటే అయిపోయి ఇట్లా మంట లోపటైతుంది. అది శక్తి తక్కువ అవుతుందట ఆ కోపం. ఆ కోపం ఏం చేస్తుంది తెలుసా? మన శక్తి ఏదైతే పుణ్యం సంపాదించుకుంటున్నామో ఇవిని దాన్ని మనం తగ్గించేస్తుంది. చూడండి, మనం ఎవరి మీద ఎవరైనా మాటలంటే మనం ఇట్లా కోపంలో ఇట్లా పడతాం అనుకో, అది మనల్ని తగ్గించేస్తుంది. మళ్ళీ మనం మెల్లమెల్లగా మెల్లమెల్ల దాన్ని కవర్ చేసుకోవాలి. దాని వైపు వాళ్ళ మీద అస్సలు దృష్టే పెట్టదు, ధ్యాస కూడా పెట్టద్దు. అగ్గిట్ల మీద ఇటువైపు పెట్టుకోవాలి. ఏదైనా ఓ ఏదైనా ఎవరైనా అన్నా అనుకో గ్రంథం పెట్టుకోవాలి, లేకపోతే బాబా ప్రవచనం అంటే అవి పెట్టుకుంటే అప్పుడు దూరం అవుతుంది కొద్దిగా, లేకపోతే దూరం కాదు. మనస్సు ఇంద్రియములు వశమందున్నచో అవి బంధువులు. ఎప్పుడైతే నీ మనస్సు నీ కంట్రోల్ ఉంటుందో అది బంధువులట, బయట బంధువులు కాదు. మనకు నీ మనస్సు నీకు కంట్రోల్లో ఉంచుకో. ఎప్పుడైతే వశం లేకుంటే అవి శత్రువు. నీ అందు అదుపులో ఉంటే నీకు చుట్టము, లేకపోతే అవి మనకు తిరగబడతాయి, అంతే, ఇంకేం లేదు. సత్యంనే భగవానుడు ఇదే బోధిస్తున్నాడు మనిషి వల్ల ధ్యానంలో మనం దర్శించుకుంటాం. అప్పుడే వాళ్ళు మోక్షం వైపు ప్రయాణిస్తారు అని ఇక్కడ అర్జునుడికి శ్రీకృష్ణుడు బోధిస్తున్నాడు. ఈ ప్రకారంగా ధ్యాన సాధన చేసేవారి హృదయము ఆ సర్వేశ్వరుని ఎలా తెలుసుకుంటారు? మరి ఈ ధ్యాన సాధన చేస్తున్నారు, భగవంతుని ఎలా తెలుసుకుంటారు వాళ్ళు అని మళ్ళీ అర్జునుడు మళ్ళీ అడుగుతున్నాడు, ఎలా తెలుసుకోవాలి భగవంతుని? నేను అందరిలో ఉన్నానంటున్నావు, మరి ఎలా తెలుసుకోవాలి నేను? ఓ కృష్ణ అంటే ప్రతి జీవి యొక్క హృదయంన విరాజిల్లుచు వారు చేయు కార్యాలను సమస్తం గమనించుతూనే ఉన్నాడు. మనం చేసే కార్యాలు, మనమంటే ప్రతి జీవి, ప్రతి మనిషి, ప్రతి మనిషి ఆయన ఏం చేస్తున్నాడు? ప్రతి ఉదయం లేచి నుండి రాత్రి పడుకునే వరకు, మనం పడుకున్నా కూడా మనం చూస్తూనే ఉన్నాడు. పడుకోడు, దాటి పడుకోడు. మనం మనం పడుకోవచ్చు, నిద్రించవచ్చు, భుజించవచ్చు, పనులు చేయవచ్చు. తానకు తనకు ఆహారము లేదు, నీరు లేదు, నిద్ర లేదు, రెస్ట్ లేదు. ఆ దేవుడికి ఆత్మదేవుడు ఇస్తుంటే మనం ఏమవుతుంది? ఒక్క నిమిషం రెస్ట్ ఉంటే ఏమవుతుంది? ఒక్క నిమిషం గాలి కూడా రాకుండా ఏమవుతుంది మన పని? జీవుల పని ఏమవుతుంది? క్షణ క్షణం కూడా మనల్ని గమనిస్తూనే ఉన్నాడు, మనకిస్తూనే ఉన్నాడు. కానీ తాను రెస్ట్ తీసుకోడు. తాను నిరంతరం ఫ్యాన్ లాగా తిరుగుతూనే నడిపిస్తూనే ఉంటాడు. ఈ రంగుల రాట్నాన్ని, జీవ చక్రాలను నడిపిస్తూనే, సైకిల్ చక్రాన్ని నడిపిస్తూనే ఉంటాడు. కానీ మనకు తెలియదు, చూస్తూనే ఉన్నాడు. చూస్తూ ఉంటేనే, ఆ నడిపిస్తూనే మనం ఇవన్నీ చేస్తున్నాం, తింటున్నాము, ఉంటున్నాము, అన్ని పనులు, ప్రతి కార్యం కూడా చూస్తున్నాడు. కానీ మన ఇష్టానికి వదిలేస్తాడు. మన నీకేది ఇష్టమైతే అది చేయి, నేనున్నా నా నీడలో నువ్వు ఏది ఇష్టమైతే అది చేయి, కానీ మంచి పనులు చేయాలి. ఇలా రెండు పనులు ఉన్నాయి, దుష్కర్మలు ఉన్నాయి, సత్కర్మలు ఉన్నాయి. నువ్వు మంచి పనులు చేస్తే దైవం దగ్గరికి పోతావు, దుష్కర్మలు చేస్తే నరకానికి పోతావు అని ఇక్కడ మళ్ళీ అదే వారు చేయి పనులను సమస్తం గమనిస్తున్నా అని కృష్ణుడు చెప్తున్నాడు. వారు సంకల్పించు ప్రతి సంకల్పం కూడా వారి దృష్టి నుండి ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. ఆత్మ, ఆత్మ అంటే దేవుడు, దేవుడి దృష్టి నుండి ఎవ్వరు కూడా తప్పించుకొని పక్క బుడగలేరు.
आणि ब्रह्मविष्णू तीन गुणाला म्हणल्या ब्रह्मविष्णू, रजगुण, तमगुण आणि सत्वगुण. तीन गुणाला ब्रह्मविष्णू महेश मंदिरामध्ये मूर्ती बांधल्या आणि आम्ही तिथं पूजा करायलो आणि या देवाला विसरून गेलो. तीन गुण आहे.
ब्रह्मा विष्णू महेश मंदिरात नसून कुठेही नसून याच मंदिरामध्ये याच देहामध्ये उत्पत्ती व्हायला लागली तुमच्याकडून स्त्री आणि पुरुष. हा ब्रह्मामध्ये हे लेकरं बाळा तयार व्हायला याचं नाव ठेवलंय ब्रह्मदेव उत्पत्ती करणारा, आणि विष्णू रक्षण करणारा म्हणजे आत्मा, आणि शिव म्हणजे शंकर. रागाला शंकर म्हणलेलं आहे. तिन्ही गुण त्रिगुण आत्मक. ईश्वर कसा आहे? तीन गुण आत्मा. ब्रह्मा उत्पत्ती करायला लागला, विष्णू रक्षण करायला लागला म्हणजे आत्मा, आणि